హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel Tech Shiva in Telugu. Friends, చాలామంది train ticket బుక్ చేసుకుంటారు, కానీ ఆ train టికెట్స్ అనేది వెయిట్ లిస్ట్లో కానీ లేకపోతే RAC అని పడుతుంది, రిజర్వేషన్ అగేన్స్ట్ క్యాన్సిలేషన్. సో ఈ టైంలో అంటే మీ train ticket RACలో ఉన్నప్పుడు కానీ లేకపోతే వెయిట్ లిస్ట్లో ఉన్నప్పుడు కానీ అవి కన్ఫర్మ్ కాలేదనుకోండి, చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత కూడా మీ టికెట్స్ అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, రిజర్వేషన్ కన్ఫర్మ్ కాలేదన్నప్పుడు మీరు ఆ టికెట్స్ని ఖచ్చితంగా క్యాన్సిల్ చేసుకోవాలండి. సో ఒకవేళ క్యాన్సిల్ చేసుకోకపోతే మీకు రిఫండ్ అయితే రాదనమాట. సో క్యాన్సిల్ చేసుకోవడానికి కూడా టైం ఉంటుందండి. సో మీరు train డిపార్చర్ అవుతుంది కదండి, సో train డిపార్చర్ అయ్యే సమయానికి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 30 నిమిషాల లోపలనే, అంటే 30 minutes prior to the departure of the train అనమాట. సో మీకు చార్ట్ అనేది train డిపార్చర్ టైంకి 2 అవర్స్ ముందు వస్తుందండి. సో మీరు వెంటనే చెక్ చేసుకొని train ticket ఆ టికెట్ని క్యాన్సిల్ చేసుకుంటే ఏం కాదు. సో క్యాన్సిల్ చేసుకున్నప్పుడు మీకు ఒక 60 రూపీస్ క్లర్కేజ్ ఛార్జెస్ అనేది దీనికి కట్ అవుతుందన్నమాట. ఈ ఛార్జెస్ అనేది 60 రూపాయలు మాత్రమే ఉంటుంది. సో ఏసీ టికెట్స్కి మాత్రం 60 రూపాయలు ప్లస్ GST ఉంటుంది. నాన్ ఏసీ స్లీపర్ క్లాస్ కానీ సెకండ్ క్లాస్ అట్లాంటి టికెట్స్కి ఏమీ GST అయితే ఉండదన్నమాట. జస్ట్ 60 రూపీస్ కట్ అయ్యి మీ అమౌంట్ అనేది మీకు వస్తుంది. సో అర్థమైంది కదా. మీ వెయిట్ లిస్టింగ్ కానీ తర్వాత RAC tickets కానీ అవి కన్ఫర్మ్ కాకపోతే మీరు క్యాన్సిల్ చేసుకుంటే తప్ప మీకు అమౌంట్ అనేది రీఫండ్ కాదని చెప్తున్నారు. తర్వాత మీరు ticket బుక్ చేసుకున్నప్పుడు ఫస్ట్ వెయిట్ లిస్టింగ్ 10 అని చెప్పి, RAC 59, 60 అని చెప్పి ఒక 5 డేస్లో అది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత, అంటే ticket కన్ఫర్మ్ అయిపోయి మీకు ఆల్రెడీ బోగి నెంబర్ కానీ సీట్ నెంబర్ వస్తుంది. సో వచ్చినప్పుడు కానీ మీరు జర్నీ చేసే సమయానికి మీరు వెళ్ళాలనుకోవట్లేదు, అప్పుడు మీ train ticket క్యాన్సిల్ చేసుకోవాలి. సో అప్పుడు ఆ ఛార్జెస్ ఎంత పడతాయి అది కూడా నేను చెప్తాను. సో మీ train ticket అనేది RACలో ఉండి వెయిట్ లిస్ట్లో ఉండి కన్ఫర్మ్ అయినప్పుడు సేమ్ మనము రిజర్వేషన్ ఫస్ట్ ఎట్లయితే మనం ఒక ticket బుక్ చేసుకున్నప్పుడు అది కన్ఫర్మ్ అయ్యి మనకి ఈ సీట్ నెంబర్ ఇవన్నీ వస్తాయి కదా. సో ఆ ticket క్యాన్సిల్ చేసుకున్నప్పుడు, ఒక స్టాండర్డ్ టికెట్ని క్యాన్సిల్ చేసినప్పుడు, ఒక రిజర్వేషన్ టికెట్ని క్యాన్సిల్ చేసినప్పుడు ఏ విధంగా అయితే ఛార్జెస్ పడతాయో సో అదే విధంగా మీకు ఈ ఛార్జెస్ అనేది అప్లికబుల్ అవుతుందండి. ఆ ఛార్జెస్ చార్ట్ అనేది నేను ఈ వీడియోలో పైన పెడతాను, చూడండి. సో నార్మల్గా అయితే ఏసీ 1 టైర్కి 240 అవుతుంది, 2 టైర్కి 200, తర్వాత 3 టైర్కి 180, స్లీపర్ క్లాస్కి 120, తర్వాత సెకండ్ క్లాస్కి వచ్చేసి 20 రూపీస్ అనేది 60 రూపీస్ అనేది వీళ్ళు కట్ చేస్తారనమాట. సో అదే కాకుండా మీకు ఆ టైంని బట్టి కూడా ఈ క్యాన్సిలేషన్ ఛార్జెస్ ఉంటాయన్నమాట. సో మీకు అందుకని నేను వీడియోలో మీకు ఆ చార్ట్ అనేది పెడతాను, సో అది చూసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది RAC లేదా వెయిట్ లిస్టెడ్ టికెట్స్ని క్యాన్సిల్ చేసుకున్నప్పుడు మనకి ఛార్జెస్ ఎంత పడతాయి అనేది ఈ వీడియోలో మీకు చెప్పాను. సో వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అట్లే ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలి train టికెట్కి సంబంధించిన అంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు టైప్ చేయండి, అడగండి, నేను చేస్తాను. అలాగే ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ train టికెట్స్ గురించి సో మీరు ఖచ్చితంగా అడగండి ఫ్రెండ్స్. సో ఉంటా, బాబాయ్, జై హింద్.